యథావిధిగా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తారు. సో మెగా ఆడిషన్స్ దాటి ఇంకో లెవెల్స్కి మనం అడుగు పెట్టేస్తున్నాం. కామనర్స్ కన్నా ఎక్కువ అగ్ని పరీక్షను దాటుకొచ్చింది మాత్రం మన జడ్జిసే అంటూ శ్రీముఖి అయితే అంటుందన్నమాట. సో యథావిధిగా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. గోల్డెన్ జోన్లో ఉన్న వాళ్ళు హాయ్ అంటూ శ్రీముఖి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తుంది. అలాగే మిగతా 11 మందిని కూడా ఇన్వైట్ చేస్తుంది అనమాట. జ్యూరీస్ని కూడా ఇన్వైట్ చేస్తుంది, అంటే జడ్జెస్ని కూడా ఇన్వైట్ చేసేస్తుంది. సో నవదీప్ అంటారు కదా, 4 సీట్లకి 11 మందియా, చూద్దాం ఎలా వాళ్ళు కాంపిటీషన్ ఈరోజు ఇస్తారో అంటూ అయితే నవదీప్ అంటారు. శ్రీముఖి అయితే అంటుంది, ఈరోజు డేర్ ఆర్ డై లెవెల్ 2 జరగబోతుంది, నిన్నటికి నుంచి ఎక్కువగా ఉండబోతుంది అనమాట. టాప్ 15కి వెళ్ళబోతున్నారు ఈరోజే తెలుస్తుంది అన్నమాట అని శ్రీముఖి అయితే అంటుంది. లెవెల్ 2లో మాత్రం ఆ డేర్స్ని ఫీల్ చేసే పవర్ మాత్రం జడ్జి చేతుల్లో ఉంది అంటూ శ్రీముఖి చెప్తుంది. లెవెల్ 2లో జరగబోతున్న డేర్స్ని అన్నీ చూసాక ఎవరు ఆ సీట్లలో కూర్చోబోతున్నారో వారిని మాత్రం జ్యూరీలు నిర్ణయిస్తారు అని చెప్తుంది. డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి అయితే తన మూవీ ఘాట్ అనుష్క మూవీ ట్రైలర్ చూపించడానికైతే తను ఎంట్రీ ఇస్తాడు. మూవీ ట్రైలర్ అయితే చూపిస్తారనమాట. చూపించినాక నెక్స్ట్ సో ముగ్గురు జడ్జిలు కూడా క్రిష్ జాగర్లమూడి గారికి welcome చెప్తూ తనైతే కూర్చోబెడతారు. నవదీప్ గారు అంటారు, మేము ఇచ్చిన టాస్కులు ఎవరైతే డేర్ చేసినా చేయకపోయినా, గెలిచినా గెలవకపోయినా, చేసి ఓడినా, ఏమి జరిగినా, నీ రిజల్ట్ ఏది అయినా సరే మీ పర్ఫార్మెన్స్ మీద, మీరు మిమ్మల్ని ఇంప్రెస్ చేసిన విధానం మీద మీరు ముందుకు వెళ్ళాలో లేదో మేము మాత్రమే డిసైడ్ చేస్తాము అని. ముందు ఎపిసోడ్లో ఎవరికైతే ఛాన్స్ లేదో అంటే హ్యాండ్స్ రేజ్ చేయమంటే 6 మెంబర్స్ రేజ్ చేస్తారు. ఆ 6 మెంబర్స్కి ఒకటే డేర్ ఇస్తుంది శ్రీముఖి. ఒక గ్లాస్లో వాటర్ తెప్పించి ఆ వాటర్ని అయితే డేర్గా జడ్జ్ అయిన నవదీప్ మొహం మీద ఎవరైతే డేర్గా కొడతారో వారు ఆ గోల్డెన్ చైర్ని దక్కించుకుంటారు అని శ్రీముఖి అయితే గేమ్ పెడుతుంది. సో ఎవరు అయితే ముందుకు రారు, మాకు మోరల్స్ ఉన్నాయి, అలా ఫేస్ మీద కొట్టడం ఇష్టం లేదు అని ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్తారనమాట. ఇక్కడ కేతమ్మ మాత్రం చాలా లాజిక్గా మాట్లాడుతుంది అనమాట. నెక్స్ట్ గోల్డెన్ సీట్ మాకు ఖచ్చితంగా ఇస్తా అంటే డేర్ చేస్తాం, ఇంకా నెక్స్ట్ ఛాన్సెస్లో ఉన్నాయి కదా అంటుర్రు కదా, ఇప్పుడు ఎందుకు మేము అట్లా చేయాలి, సో నెక్స్ట్ ఛాన్స్లో మేము ప్రూవ్ చేసుకుంటాం, అని అయితే అంటుంది. సో ఇక్కడ జడ్జెస్ అయితే చాలా నవ్వుకుంటారన్నమాట. సూపర్ లాజిక్గా మాట్లాడుతుంది కేతమ్మ అని తననైతే మెచ్చుకుంటారు. క్రిష్ గారు అంటారు కదా, నేను మీలా కంటెస్టెంట్స్ అయితే ఖచ్చితంగా వాటర్ మొహం మీద పోసేవాడిని, అదే కదా అట్లా బీబీ హౌస్లోకి వెళ్ళినాక ఇలాంటి టాస్క్లు వస్తాయి అని మీకు ఇక్కడ ఇస్తున్నారు ఈ టాస్క్లు, డేర్ చేయాలి అని మాత్రం చెప్తాడనమాట. అభిజిత్ అయితే ఈ టాస్క్ ఎవరు చేస్తారో వాళ్ళకైతే గోల్డెన్ ఛాన్స్ నేను ఇవ్వను అన్నట్టు చెప్తాడు. నా మొహం మీద వాటర్ అయితే ఎవరు పోస్తారో వారు గోల్డెన్ సీట్లో కూర్చోవచ్చు అని అంటే ఎవరు డేర్ చేస్తారు, ముందుకు ఒక స్టెప్ వేయండి అంటాడు. సో ఒక అతనైతే వస్తాడు ముందుకు. సో తన డేర్ని అయితే మెచ్చుకుంటారు. సరే చూద్దామని ప్రోగ్రామ్ అయితే ముందుకు పోతుంటుంది. సెకండ్ డేర్ వచ్చేసి డ్రా చేయడం. వారికైతే విడివిడిగా ఒక బోర్డు అనేది ఇస్తారు. సో ఇందులో మాత్రం విశ్వనాథ క్యాండిడేట్ను, ఊర్మిళ క్యాండిడేట్ను సెలెక్ట్ చేస్తారనమాట. సో ట్విస్ట్ ఏంటంటే వాళ్ళ హ్యాండ్కి షేక్ చేసేది బ్యాండ్ అయితే కడతారనమాట. వాళ్ళు డ్రా చేయాలి, చేసేటప్పుడు షేక్ అవుతుంది అనమాట, కొంచెం కరెంట్ షాక్ లాగా వస్తుంది. సో దాని రిమోట్ కంట్రోల్ మాత్రం నవదీప్ గారు బిందు మాధవ్ గారు హ్యాండిల్ చేస్తారు. సో వారి చేతికైతే కడతారు. కడతా ఉంటే వాళ్ళైతే షాక్లు ఇస్తూ ఉంటే వీళ్ళైతే డ్రా చేస్తారు. సో ఇలా జరుగుతూ ఉంటే కాంపిటీషన్లో ఎవరు మీకు నచ్చిర్రు అని డైరెక్టర్ కృష్ణ గారిని అడిగితే ఊర్మిళ అయితే బాగా పర్ఫామ్ చేసిందని చెప్తాడు. కేతమ్మ మాత్రం ఒక సాంగ్ పాడతా అని సాంగ్ పాడుతుంది. సో క్రిష్ గారు అంటారు, మీరు చాలా బాగా పాడారు, మీ కాన్ఫిడెన్స్ కూడా చాలా బాగుంది, నేను ముందు నుంచి మిమ్మల్ని అయితే అబ్జర్వ్ చేస్తున్నాను. సో నేనైతే ఒక మూవీలో ఒక క్యారెక్టర్ అనుకున్నారు, ఆ క్యారెక్టర్కి మీరైతే సెట్ అయ్యేలా ఉన్నారు అంటూ తనకు మూవీలో అయితే ఛాన్స్ ఇస్తా ఖచ్చితంగా అంటూ అయితే చెప్తాడనమాట. డేర్ 3 వచ్చేసి అభిజిత్ ఇస్తారనమాట. సో శ్రీతేజను మానిష్ మర్యాదని అయితే పిక్ చేసుకుంటారు. ఈ టాస్క్ ఒకవేళ మెప్పించగలిగితే ఖచ్చితంగా గోల్డెన్ సీటులో కూర్చోబెట్టడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను అంటూ చెప్తాడు. షర్ట్లెస్ అనమాట. సో ఎవరైతే షర్ట్ తీసేసి వ్యాక్సిన్ చేసుకోవడం, హెయిర్ ఉంటుంది కదా చెస్ట్ మీద, అది వ్యాక్సిన్ చేసుకుంటారో వారైతే విజేత అన్నట్టుగా చెప్తారు. సో మధ్యలో షాకిబ్ కూడా నేను కూడా చేస్తా ఈ డేరు అంటూ తను కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. నాకంటూ ఒక్క ఛాన్స్ కూడా రావట్లేదు, నేను కూడా చేస్తా అని అంటాడనమాట. సో లాస్ట్కి ఇక్కడ అయితే కొంచెం ఫన్నీ ఫన్నీగా జరుగుతుంది అనమాట. లాస్ట్కు అయితే శ్రీతేజ గారు అండ్ నాగాకు ఈ ఆపర్చునిటీ వస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి వ్యాక్సిన్ వేసుకోవడం జరుగుతుంది. అలా ట్రై చేస్తూ ఉంటారు. అంత ఫన్నీ ఫన్నీగా జరుగుతుంది, అందరూ నవ్వుతారు. చాలా బాగా అయితే ఈ టాస్క్ జరుగుతుంది అని అనుకోవచ్చు ఫన్నీ ఫన్నీగా. ఫోర్త్ డేర్ అనమాట ఇప్పుడు.
సో సెకండ్ రౌండ్కి ఎవరైతే రాలేదో వాళ్ళు హ్యాండ్స్ రేజ్ చేయమంటే చేస్తారు. వాళ్ళనైతే స్టేజ్ మీదకి పిలుస్తుంది. వాళ్ళకు ఒక టాస్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నవదీప్ గారైతే వాళ్ళకి టాస్క్ ఇస్తారనమాట. సో వాళ్ళ ఫోన్స్, మీ ఫోన్స్ తోటే పని, మళ్ళీ అవి అయితే యూజ్ చేయకుండా అయిపోతాయి అంటూ ఫోన్ని ఎవరి ఫోన్ అయితే వారు పలగొట్టుకుంటారో వారైతే గోల్డెన్ చైర్లోకి వెళ్ళబోతారు అంటూ ఒక టాస్క్ అయితే ఇస్తారు. సో డేర్ అయితే షాకిబ్ అండ్ కిత అనే అమ్మాయి మాత్రం వాళ్ళ మొబైల్స్ పలగొట్టుకుంటారు. చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతారనమాట. సో వాళ్ళ మెమోరీస్ అందులో ఉన్నాయి, మా మెమోరీస్ నా ఫస్ట్ శాలరీతోటే నిన్ను కొనుక్కున్నామంటూ వాళ్ళ వాళ్ళ స్టోరీస్ చెప్తా అంటే పక్కన ఆల్రెడీ గోల్డెన్ చైర్స్లో ఉన్న వాళ్ళైతే చాలా బాధపడతారు. ఒక్కొక్కరైతే ఏడుస్తారు, ఎమోషనల్ అయిపోతారనమాట. డేర్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక జడ్జిస్ అందరూ మాట్లాడుకొని ఆ 11 మెంబర్స్లకి వెళ్ళి ఎవరైతే టాప్ 4లోకి వెళ్తారో అనేది మాట్లాడుకొని డిస్కషన్ చేసుకుంటారు. శ్రీముఖి అయితే మనీష్ మర్యాద అతన్ని అయితే సెలెక్ట్ చేస్తుంది అన్నమాట టాప్ 15లోకి. నెక్స్ట్ బిందు మాధవి అంటది కదా, నేను చెప్పబోయే పేరు ఒక ఎమోషనల్ సైడ్ నుంచి ఆలోచించి అలా పేరు తీసుకుంటున్నాను అంటూ దాలియా పేరునైతే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అభిజిత్ మాత్రం నాగ ప్రశాంత్ని సెలెక్ట్ చేస్తారు. గేమ్ ఆడేటప్పుడు నిజాయితీగా ఆడావు, అలాగే నీలో ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది, అందుకే నిన్ను సెలెక్ట్ చేశాను అంటూ అతన్ని మాత్రం సెలెక్ట్ చేస్తాడు. నెక్స్ట్ నవదీప్ గారు అయితే షాకిబ్ని సెలెక్ట్ చేస్తాడు.
నీలో
ఉన్న ఆతృత, అన్ని గేమ్స్లో నేను ఆడతాను నేను ఆడతాను అని ముందుకైతే వస్తున్నావు, నీకు ఛాన్స్ రావట్లేదని బాధపడుతున్నావు, నీకైతే ఒక ఛాన్స్ ఇది చూద్దామని ఇస్తాడు.
మిగతా
మిగతా వారికి సెండ్ ఆఫ్ ఇస్తూ వారిని అయితే పంపిస్తారు. లాస్ట్లో కేతమ్మ గురించి అయితే నవదీప్ మాట్లాడతాడు. నువ్వైతే ఇందులో సెలెక్ట్ కాకపోయినా నీకైతే ఒక మూవీ ఛాన్స్ ఇచ్చారు కదా, అతను నా ఫ్రెండే డైరెక్టర్ క్రిష్ గారు, నిన్నే దగ్గరుండి నేను డేట్స్కి తీసుకెళ్తాను మూవీలో, ఏ రోజు అయితే నిన్ను యాక్ట్ చేయాలో అనేసి అయితే కేతమ్మకు చెప్తాడు నవదీప్. సో వీళ్ళైతే 15 మెంబర్స్ సెలబ్రేషన్ మోడ్లో ఉంటారు. నెక్స్ట్ ఇప్పటి నుంచెలే ఇంకా అసలైన అగ్ని పరీక్ష స్టార్ట్ అవబోతుంది అంటూ రేపటి ఎపిసోడ్లో చూద్దామని అయితే సెండ్ ఆఫ్ ఇస్తుంది శ్రీముఖి.